ఇదిగో సేటు, ఒకసారి బస్ ఆపు.
ఇక్కడ ఆపించావేంటయ్యా?
సేటు, ఒక్కసారి ఆ బోర్డు చూడు. ఎవరో జమీందారు దానం ఇస్తాడట. ఆ దానం పుచ్చుకునే ఛాన్స్ మనకే రావచ్చు. ఓ చూపు చూసి వెళ్దామయ్యా.
అది కాదయ్యా, ఒకరు తెలియకుండా ఒకరి దగ్గర అప్పు చేసి అందరికీ బాకీ పడ్డావు. నీ కొడుకు పెళ్లి అవగానే మా బాకీ తీర్చేస్తానని చెప్పి అందరిని వెంట పెట్టుకుని బయలుదేరావు. తీరా చూస్తే పెళ్లింటికి వెళ్ళకుండా ఇక్కడ అప్పు చేసావే.
సేటు, నీ దగ్గర అప్పుచ్చుకున్నాడు 10 వేళ్ల కట్ట. నా కొడుకు పెళ్లి రేపొద్దున 10 గంటలకయ్యా. ఈ లోపుగా మనము కాసేపు ఇక్కడే కూర్చుని మన ప్రయత్నాలు మనం చేయటంలో కొంపేమిపోదు. చూడు, ఇప్పుడే నా చేతికి డబ్బు రాని మీ బాకీలు మొత్తం తెచ్చేసి మిమ్మల్ని ఇంటి నుంచి ఇటే పంపించేస్తాను.
అబ్బా, ఏమిటండి ఇది అసహ్యంగా?
షో, అంత నిశ్శబ్దంగా ఉండండి. జమీందారు గారిని ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు.
బాబు, నేనేం డిస్టర్బ్ చేయను గానీ ఓ చిన్న మనవి.
చెప్పండి.
ఈ జమీందారు గారు ఎవరు? ఈ దాన కార్యక్రమాలు ఏమిటి?
చిడ్డుపురం జమీందారు పాపారావు బహదూర్ వారు సందర్శించబోతున్నారండి. ఈ రాత్రి వారికి ఈశ్వర సాక్షాత్కారం జరిగాక ఆయనకున్నవన్నీ ఆయనకు నచ్చిన వ్యక్తికి ఇచ్చేసి వారు హిమాలయాలకు వెళ్ళిపోతున్నారు.
అలాగా? అయితే ఇక్కడున్న వాళ్ళల్లో ఆయనకి నచ్చిన వ్యక్తి అంటూ ఎవరన్నా ఉన్నారా?
లేరండి.
లేరు కదా.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వారి నుంచి ఆయనకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకుంటారు. పాపం, అందుకే ఈ భక్తులంతా వచ్చి కాచు కూర్చున్నారు.
బాబు, ఇంకొక చిన్న మాట.
చెప్పండి.
వారికి ఉన్నదంతా దానం చేస్తారంటున్నారు, ఏమాత్రం ఉంటుంది ఏమిటి?
ఉండొచ్చండి, 10-12 దాకా ఉండొచ్చు.
ఏమిటి లక్షలు? అబ్బా, అంతుంటుందా?
శిష్యా,
గురూజీ,
మీరు ఇక్కడ ఆ పని మీద కూర్చున్నారా?
మరే ఆ జమీందారు గారి చల్లని చూపులు మా మీద పడతాయేమోనని నేను మా ఆవిడ కాసు కూర్చున్నాం.
దోమయ్యా,
సరే, అక్కడ వాడకపోతుందా? అప్పుడు నేను చూసుకుంటా,
ఇంకెక్కడ వెళ్తుందా? చచ్చిపోయింది.
జమీందారు గారు షోడలు కావాలంట 6.
ఆరెందుకు?
ఆయన ఏదో అరడజన్ తక్కువ పుచ్చుకోనండి.
నేను తీసుకొస్తా.
నువ్వు ఉండవయ్యా. మీ ఆవిడ వదిలిపెట్టి నువ్వు ఎక్కడ వెళ్తావు? నేనైతే పరిగెత్తుకెళ్ళి తీసుకొస్తా.
పడ్డాడు, వల్ల పడ్డాడు, భలే పడ్డాడు.
తప్పండి,
అమ్మో వస్తున్నాడు.
తప్పండి బాబు, ఇవి కాదు చూడాలి. తీసుకెళ్ళి జమీందారు గారికి ఇవ్వండి.
Thanks.
Narayana Narayana తీసుకొచ్చాడని చెప్పండి.
అలాగే
నువ్వైతే అంత తొందరగా తెచ్చావుడువే. కొడదాం అనుకున్నావే.
జమీందారు గారు, జమీందారు గారు, జమీందారు గారు వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, వచ్చేసారు.
మహాప్రభు,
మహాప్రభు,
ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నాకు ఈ భక్తుడు బాగా నచ్చాడు.
ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి. అయితే తమ వారసుణ్ణి నేనేనన్నమాట.
అవును భక్త.
చాలా సంతోషం స్వామి.
శిష్య, తీసుకురా.
గురూజీ అలాగే
త్వరగా వెళ్ళవయ్యా స్వామి.
స్వామి.
నువ్వు ఉండవయ్యా.
భక్త, నాకున్నవి ఇవి అన్నీ నీకు సమర్పిస్తున్నాను.
ఈ కాగితంలో ఆస్తుల లిస్టులన్నీ ఉన్నట్టున్నాయి. ధన్యుండి స్వామి. ఇదేమిటి అప్పు లిస్టు ఉందేమిటి?
శిష్య, నాకున్నవన్నీ అర్పించాను, హాయిగా అనుభవించు. తిష్య కరోతి మాం భబ్రాచమానం భజగో.
ఆగవయ్యా, ఆస్తిపాస్తులు వస్తాయని ఆశపడి ఇంత శ్రమ పడితే ఇదిగో ఈ చిప్ప, ఈ కర్ర, ఈ అప్పు లిస్ట్ ఇస్తావు నాకు?
శిష్య
గురూజీ పదండి బయలుదేరదాం.
ఒరేయ్, ఓరి దొంగ శిష్య, వాడికి 10-12 దాకా ఉంటాయన్నావు కదా.
అవునండి అన్నాను, అందులో తప్పే ఉంది, చూసుకోండి లిస్టు 10-12 పైన ఉంటాయి.
ఏమిటి నువ్వన్నది అప్పుల లిస్టా? నేను ఆస్తుల లిస్ట్ అనుకున్నాను కదయ్యా.
అది నీ పొరపాటే.
వీటిని కూడా తిరు.
వస్తున్నావు లేదా?
సెటు తొందరగా స్టార్ట్ చేయవే. మళ్ళీ ఏమైందయ్యా?
దిగి కాస్త తొయ్యండి.
ఓ నీ బస్సు అందరికి బంపర్ లాటరీ తగలా, ఇదెక్కడ దిక్కుమాలిన బస్సు అయ్యా బాబు.
ఇంకెంత దూరం అయ్యా?
అబ్బా తొయ్యండి అయ్యా, అదిగో పెళ్లి పందిరి దగ్గరకు వచ్చేసిందిగా.
మొహాలు బట్టలు మట్టి కొట్టిపోయి చెంబలు వెళ్ళి బంది పొట్టులా ఎలా తగలటం చూడు.
పెళ్ళి అయిపోయిన తర్వాత స్నానాలు చేద్దామయ్యా సెటు.
రండి రండి. రే గొడుగా ఆయన పట్టు. బావగారి ఫేస్ మహా బాగా నచ్చుతుంది నాకు. ఏ పని చేసినా విడ్డూరమే. మామూలుగా పెళ్లికి బస్సు వేసుకొస్తారు, బావగారు బస్సు తోసుకొచ్చారు.
అదొక వెరైటీ.
ఇప్పుడే అసెంబ్లీ నుంచి బయటకు వచ్చినట్టు బట్టలు చిరిగి జుట్టు రేగి ఎంత అందంగా ఉన్నారో పెళ్లివారు.
అది సరే, కాఫీలు టిఫిన్లు ఎక్కడ సెటు?
రెడీగానే ఉన్నాయి, రండి.
ఆగండి ఆగండి. ఇలాంటి పెళ్లిళ్లలో మతలబులు జరగటం, పెళ్లి కూతుళ్ళు మారిపోవటం మేము చాలా కథల్లో చదివాం, చాలా సినిమాల్లో చూసాం. అందుకని ముందుగా మాకు పెళ్లి కూతురు చూపించండి.
దానికేం భాగ్యం, అదిగో పెళ్లి కూతురు.
సేట్లు, మీ కొంపల్లో మంచి గంధపు చెట్లు మొలవ చూడండి అయ్యా, నా కోడల్ని లక్ష్మీకళ తాండవిస్తుందయ్యా. ఆ నెక్లెస్ చూసారా డైమండ్స్, ఆ గొలుసు చూసారా డైమండ్స్, ఆ దిద్దులు చూసారా ఆల్ డైమండ్స్. బావగారు
అవునవును, కానీ మీరే మరీ పెళ్లి పందిరేసిన కూలీలాగా ఉన్నారు. మీ ఫేసులు జనాలకి నచ్చవు. కాస్త ఒళ్ళు తోముకుని టిఫిన్ మెద్దురుగాని.
ఇది బాగుంది. అరే పాపారావు జమీందారా?
అవుమల్లా
సేటు, నీ పళ్ళుడు పోయి బంగారు పళ్ళు రాను, నిన్ను నమ్ముకుంటే కొంప ముంచావు కదటయ్యా. ఆస్తి వస్తుంది కదా అని ఆశపడితే అప్పులు ఆ మొహన కొడతావా? అవును, సన్యాసం పుచ్చుకోవాలనుకున్న వాడివి పెళ్లికొచ్చావేంటి?
నీ తండ్రి గాండే ఉంది భయ తమాషా. ఎట్లయినా సన్యాసం పుచ్చుకుంటున్నా కదా, ఆఖరితో బాగా సైన్మా చూద్దామని పోయినా. గేమ్ సైన్మా అనుకున్నావు గదేన్వయ్యా, పాండవులకు అందరు కలిసి జంగల్ పోతారు చూడు, పాండవ వనవాసం గది చూసిన జబర్దస్త్ పిక్చర్ అనుకో రాదు. జరంత స్టోరీ చెప్తారా?
ఉండవా, నా పనుంది.
మరి నువ్వేం ఫిగర్ వరకు మంచిగా ఉంటుంది, నేను చెప్తా.
అబ్బా ఇప్పుడు నా పనుందయ్యా.
రేయ్, పిలవని పేరంటానికి తగలడ్డావన్నమాట.
ఓయ్
నీ దిక్కుమాలిన ఫేస్ వేసుకుని నా ఇంట్లో పెళ్లికి రావడానికి సిగ్గులేదురా నీకు?
రే జగంగా, మాటలు జాగ్రత్తగా రాని. నాకు కనుక తిక్కరేగిందంటే మా అబ్బాయి చేత విడాకులు ఇప్పించేస్తా.
మీ అబ్బాయి చేత విడాకులు కాకపోతే విస్తరాకులు ఇప్పించుకో. నాకే
మాట దారకు. మా వాడెవడో తెలుసా?
ఎవడైతే నాకే, నీలాగా నికృష్ట ఫేస్ గలవాడై ఉంటాడు.
ఆ నికృష్ట ఫేసు గలవాడే నీ అదృష్ట ఫేసు దాని మొగుడు కాబోతున్నాడు రా.
అంటే
రాంబాబు ఎవరో తెలుసా? మా అబ్బాయి.
ఎస్వీలేడా బరాబర్ నీ లెక్కే ఉంటాడు భయ్.
నీ తండ్రి
గాడేం చేసింది తెలుసా? గిట్ల సింహాసనం మీద కూకుని తొడగొట్టి రాయే అని పిలిచిండు. ఎవరిని?
ఎవరు నాకే తెలుసు.
సాయిత్రమ్మన భయ్. గది ఎవరనుకున్నావు? సాయిత్రమ్మ. ఎవడు పిలిస్తే గట్ల వస్తుందా? నేను రాను పోరా అన్నది. గప్పుడేం చేసింది తెలుసా? గింత బొజ్జ గిట్లుంటది భయ్, మీసాలు గిట్ల మిక్కిలినేని గాలేడా, గాన్ని పిలిచి తీసుకురారా అన్నాడు. గాడి పోయి రాయే అని పిలిచిండు. నేను రాను పున్నది.
నీ తండ్రి.
ఎస్సీోడు పిలిస్తేనే రాలే, మిక్కిలినేని గాడి పిలిస్తే వస్తుంది భయ్, నేను రాను పోరా అన్నది. గప్పుడు మిక్కిలినేని గానికి గుస్సా వచ్చింది భయ్. ఏం చేసింది తెలుసా? సర్ర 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 ఇట్టుకొచ్చి సెంటర్లో గుంజిండు. ఇదంతా ఎవరు చూస్తానో తెలుసా? ఎన్టీ ఓడు చూస్తాను బిడ్డ. ఎన్టీ ఓడు అంటే ఏమనుకున్నావు? హిందుస్థాన్లో అంటే యాక్టర్ లేడు. దాని లెక్క ఎవ్వడు యాక్టింగ్ చేయలేడు భయ్. జబర్దస్త్ యాక్టింగ్ చేస్తాడు అనుకో, కానీ ఏం చేస్తాడు? గద పట్టుకుని పిసుకుతా ఉన్నాడు. గంతే భయ్, పాత బిడ్డల పిచ్చర్లంటే గిట్లనే ఉంటాయి. గంత పెద్ద యాక్టర్ కూడా గద పట్టుకుని పిసుకుతా ఉంటాడు.
బాబు నువ్వు మాత్రం నన్ను చంపొద్దు, నన్ను వదిలిపెట్టి నీకు దండం పెడతాను.
గట్ల కాదు భయ్, నువ్వు గట్ల ఏం ఫిగారు వరకు
నాన్న, చిట్టి.
వారి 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 గట్ల ఉరకబట్టకయ్యా, ఇప్పుడే మంచిగుంటది స్టోరీ.
వద్దు బాబు, నేను వెళ్ళాను, నన్ను వదిలిపెట్టు.
కప్పుడు మిక్కి నేను ఏం చేసింది తెలుసా? సాయిత్రమ్మ చీర పట్టుకుని గుంజ పట్టిండు గుంజ పట్టిండు గుంజ పట్టిండు. గప్పుడు సాయిత్రమ్మ ఏం చేసింది తెలుసా?
తెలీదు.
గిట్ల పైకి చూసి కృష్ణ అన్నది.
కృష్ణ
బావగారు, బావగారు, మీరు ఇంకా కథ వింటూ ఇక్కడే నుంచున్నారేమిటి? అవతల సుముహూర్తానికి టైం అయిపోతోంది, రండి వెడదాం.
వెళ్దాం పదండి, నన్ను వదులు బాబు.
రండి రండి.
మీకు రిజర్వ్ బ్యాంకు పుట్ట, నూరేళ్లు పిల్లా పాపలతో హాయిగా వర్ధిల్లండి.
బావగారు, ఆ చేత్తోనే ఆ పక్కన ఇంకో రెండు జంటల్ని కనీసం స్టేట్ బ్యాంక్ లెవెల్లో అయినా దీవించేయండి.
అలాగే కానివ్వండి, ఓ పని అయిపోతుంది. ఇదేమిటయ్యా, నీ కూతురు అక్కడ ఉందేమిటి? మరి ఏమ్మాయి ఎవరు?
నీ కోడలు
ఓసి, నీ మొగుడు మినిస్టర్ అవ్వా? ఎవరు నువ్వు?
సుమతి.
సేటు, నువ్వు సేటు కాదు, కేటువి. నీ కూతుర్ని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తానని నమ్మించి ఇంత మోసం చేస్తావా?
ఆగండి,
ఎవరిది మోసం? తన కాబోయే అల్లుడు యోగ్యుడై ఉండాలన్న కోరికతో నన్ను పరీక్షించడానికి ఆయన అన్న ఓ చిన్న మాట పట్టుకుని శుభలేఖలు వేయించి శాంతి ద్వారా జగన్నాథం గారి ఆస్తి మొత్తం కాజేయాలని చూస్తున్న మీద ఆయందా?
ఏది ఏమైనా సరే నేను ఈ పెళ్లి ఒప్పుకోను. అసలు మా వాడికి పెళ్లి జరగలేదు. వెంటనే మరో పెళ్లి జరిపిస్తాను.
చేసుకో చక్రపాణి, ముహూర్తం జరిగిపోయింది. అయినా ఏం పర్వాలేదు. ఈ పెళ్లిని కాదని నిన్ను నమ్ముకున్న ఆ పిల్లని కాలానికి కర్మానికి వదిలేసి మరో లక్షాధికారి కూతురికిచ్చి పెళ్లి చేస్తాడు మీ నాన్న. చేసుకో. ఆ పెళ్లి జరిగిన కొంతకాలానికి ఓ కోటీశ్వరుడు ఎదురైతే తన కోడలు మెళ్ళో మంగళసూత్రం తనే తెంచేసి, వీలైతే ఆ పిల్ల మీద కిరసనాలు పోసి తగలేసి ఆ కోటీశ్వరుడు కూతురికిచ్చి పెళ్లి చేస్తాడు మీ నాన్న. ఏ రోజు చూసినా దేశంలో ఏదో మూల ఓ ఆడపడుచు మంటల్లో మాడి మసైపోతుందంటే దానికి కారకులు మీ నాన్న లాంటి స్వార్థపరులు, ధనదాహం గల కిరాతకులు చక్రపాణి.
చక్రే లే లేరంటుంటే.
ఎవరు నువ్వు?
నేను మీ నాన్నరా.
కాదు, నేను నీ కొడుకును కాదు. నువ్వెవరో అసలు నాకు తెలియదు.
విన్నారుగా నారాయణ గారు, అతను వివేకవంతుడు గనక స్వార్థపరుడైన తండ్రి నుంచి తెగతెంపులు చేసుకున్నాడు. ఇక మీదో మీరు చూసుకోవచ్చు.
కన్న తండ్రినే కాదంటావురా? నీ వల్ల లాభం సంపాదించవచ్చని నిన్ను ఎర్రచందన మొక్కలాగా జాగ్రత్తగా పెంచుకొస్తే నేనెవరినో తెలియదంటావా?
నారాయణ, నా బాకీ మాట ఏంటి?
నా అప్పు తీర్చో.
నా డబ్బు నా కక్క.
అలా చూస్తావేంటయా? మా డబ్బులు మాకే, నీకే చెప్పేది.
ఏదేదో అనుకున్నాను, ఏదో జరిగిపోయింది. బాబు, మీ బాకీలన్నీ ఇచ్చేస్తాను, కొంచెం నన్ను కిందకి దింపండి. మీలో ఎవరి దగ్గరైనా ఓ 5 ఉంటే ఇవ్వండి.
ఏం తమాషాగా ఉందా?
కాదయ్యా, తల దిమ్మెక్కింది, వేడిగా ఒక కాఫీ తాగుదామని. మీ గ్యాంగ్ అంతా కలిసి ఓ ప్రాంతీయ పార్టీ పెట్ట.